ఇంకా ఎంతో క్రిస్పీగా ఉండే bread ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కేవలం 10 నిమిషాలు అయితే తయారైపోతుందండి ఈ ponganalu అయితే. చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుందండి మనకు తినాలనేసి. చూడండి, చాలా బాగా ఉన్నాయి ponganalu అయితే. చాలా బాగా లోపల కూడా బాగా ఉడికింది, ఎక్కడ పిండి అనేది లేకుండా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి కేవలం 10 నిమిషాలతో అయితే ఇన్స్టెంట్గా bread ponganalu అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నేను ఇక్కడ ముందుగా అయితే బ్రెడ్ అయితే తీసుకున్నానండి. బ్రెడ్ పీసెస్ అయితే 5 అయితే తీసుకున్నానండి. దీన్ని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా తుంచైనా వేసుకోవచ్చు, చిన్న చిన్న పీసులైనా చేసుకొని వేసుకోవచ్చండి. ఇంకా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ బ్రెడ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి సోజీ అండి, అదే ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ సోజీ అయితే ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా అలాగే అందులోకి హాఫ్ కప్పు బియ్యం పిండి అండి. ఇంకా అలాగే ఇందులోకి హాఫ్ కప్పు పెరుగండి. మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ ఈ పిండిని అయితే కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలండి, ఒకటేసారి వేయకూడదు, మళ్ళీ వాటర్ అయితే ఎక్కువైపోతుంది మనకు. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇందులో కాంబినేషన్గా నేను టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. ముందుగా కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా అయ్యిందండి. ముందుగా అయితే మిర్చి అయితే వేసుకోవాలి. ఈ మిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, పచ్చిమిరపకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
ఇంకా అదే ఆయిల్లో ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా అందులోకి వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పసుపు కొంచెం, ఇంకా రుచికి తగినంత సాల్ట్. ఈ టమాటాలు బాగా మగ్గే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టేసుకుందామండి. ఇంకా మనకు టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా అయితే ఉడికినాయండి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ముందుగానే ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఒక ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇదే కడాయిలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చట్నీ. ఇంకా ఇందులోకి పోపు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర ఆవాలు, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, ఇంకా మనకు రవ్వ కూడా బాగా నానిందండి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే కొంచెం వంట సోడా. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. ఇంకా రుచికి తగ్గినంత సాల్ట్, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు అండి. ఇంకా ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ అయితే పడుతుందండి మనకు. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా. ఈ వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇంకా ponganalu బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా ponganalu అయితే వేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ponganalu పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా పెన్నం కూడా వేడైంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఆయిల్ వేసుకున్నాక ఇలా బ్రష్తో అంతా ఒకసారి అనేసుకుందామండి. ఇంకా మనకు ponganalu బ్యాటర్ అయితే ఉంది కదండి, ఇంకా దాన్ని వేసేసుకుంటున్నా. ఇంకా ఒక్కొక్క గుంత పొంగనాలకైతే ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఉదయం పూట అయితే హడావుడి ఉంటుంది కదండి. ఇంకా కేవలం 10 నిమిషాలు అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ponganalu అయితే. ఇంకా ఇలా ponganalu అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇంకా ప్లేట్ పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే చూడండి కాలినాయి కదా, ఇంకా తిప్పేస్తున్నానండి. చూడండి ponganalu అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇందులోకి రవ్వ, బియ్యం పిండి అన్నీ వేసుకున్నాం కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా తిప్పేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇంకొక పక్క కూడా బాగా కాల్చుకోవాలండి లో ఫ్లేమ్లోనే. ఇంకా ఇలా చూడండి, ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా వీటిని అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇంకొక ట్రిప్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులో ఆయిల్ వేసేసుకొని ఇంకా ponganalu అయితే వేసుకుంటున్నా.
ఇలా వేసేసుకున్న తర్వాత అయితే ప్లేట్ అయితే పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగినాయో ponganalu అయితే మనకు. ఇంకా అయితే కాలినాయండి. ఇంకా తిప్పేసుకుంటున్నా. మనకు తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా ఎంతో క్రిస్పీగా ఉండే bread ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కేవలం 10 నిమిషాలు అయితే తయారైపోతుందండి ఈ ponganalu అయితే. ఇంకా అన్నీ ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అందులోకి ఆల్రెడీ మనం టమాటో చట్నీ అయితే చేసుకున్నాం కదండి, ఆ టమాటో చట్నీ కూడా వేసేసుకున్నా. చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుందండి మనకు తినాలనేసి. చూడండి, చాలా బాగా ఉన్నాయి ponganalu అయితే. చాలా బాగా లోపల కూడా బాగా ఉడికింది, ఎక్కడ పిండి అనేది లేకుండా. ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తానండి. ఇంకా చట్నీలో అయితే టమాటో చట్నీలో అయితే అద్దేస్తున్నా. లో ఫ్లేమ్లో కాల్చుకున్నాం కదండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి ఈ ponganalu అయితే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.